Hi hello, welcome back to my YouTube channel Madasu Mani varieties. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ మన సబ్స్క్రైబర్స్ అందరూ, వీడియో చూసే వాళ్ళు కూడా ఎలా ఉన్నారండి? బాగున్నారా? భోంచేశారా? ఏం తిన్నారు? ఏంటి సంగతులు చెప్పండి. నా వీడియో చూసి కూడా కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు పచ్చిమిరపకాయల పచ్చడి చేయబోతున్నాను. చాలా చాలా బాగుంటది. నాకు ఏ పచ్చడైనా కానీ పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం నాకు. మళ్ళీ నెయ్యి ఎక్కువ నెయ్యి వేసుకొని పచ్చళ్ళు కొంచెం ఘాటుగా తగిలితేనే ఇష్టంగా, చాలా ఇష్టంగా తింటాను నేను, ఘాటు ఘాటుగా ఉంటే. పచ్చిమిరపకాయల పచ్చడి చేస్తున్నాను ఇప్పుడు నేను. చూడండి, పచ్చిమిర్చి ట్వంటీ, ఎందుకంటే మా పిల్లలు కూడా పచ్చడి బాగా తింటారు. ట్వంటీ వేస్తున్నాను. టమాటాలు లావి నాలుగు వేస్తున్నాను. చూడండి, ఫస్ట్ తడిగా ఉంటాయి కాబట్టి ఖాళీ డేక్ష పెట్టుకొని ఈ పచ్చిమిర్చి దీంట్లో వేయాలి. ఆ తడి పోయిన తర్వాత ఆయిల్ వేసుకుంటే చిందకుండా ఉంటది ఆయిల్. ఆల్రెడీ రైస్ అయిందండి. చూడండి, నేను చాలా వీడియోస్లో చెప్పాను, హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. మొలకెత్తిన పెసలు తింటే హెల్త్కి చాలా మంచిది. దీంట్లో క్యారెట్ కూడా కలుపుకోవచ్చు. అలసందలు కూడా వేసాను, బొబ్బర్లు అంటారు కదా అలసందలు. పెసరు పెసలు ఎక్కువ, రెండు గుప్పెళ్ళు, అలసందలు అన్ని కొన్ని. చాలా బాగుంటది. నాకైతే చాలా నేనైతే ఇష్టంగా చాలా బాగా తింటాను. ఇవి తింటే నేను అన్నం కూడా తినను, అన్ని తింటా. చాలా ఇష్టం నాకు అవి తినాలంటే. అవి తినడం వల్ల మన బాడీలో చెడు కొలెస్ట్రాల్ అన్ని చెడు కొలెస్ట్రాల్ అన్ని కొట్టివేయబడుతుంది, అదే కరిగిపోతాయి చెడు కొలెస్ట్రాల్. ఫ్యాట్ ఉండకుండా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ పొట్ట మడతలు ఈ కారంగా ఉంటది కదా, అలాంటి వాళ్ళు తింటే ఒళ్ళు తగ్గుతుంది, వెయిట్ లాస్ అవుతారు, హెల్త్కి చాలా మంచిది. ఓకేనండి.
ఇప్పుడు తడి, అదే పచ్చిమిర్చి మీద తడి ఉంటే చిందుతుంది అని చెప్పాను కదా, ఆ తడి పోయాక నేను ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. మేడం మేడం గారండి,
ఏం కూర?
చెడి ఆ పచ్చిమిర్చి వేగేలోపు టమాటాలు కట్ చేసుకుంటున్నా.
చిడి చిడి.
వంటలు రాని వాళ్ళు కూడా చూసి నేర్చుకోవచ్చండి. నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. చిన్నగా అవసరం లేదు, పెద్ద ముక్కలు పెద్దగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఇది తీసేస్తా, కర్రీలో వెయ్యను. కిడ్నీలో రాళ్ళు అయితే అరగ అరగదు, ఇది చాలా గట్టిగా ఉంటుంది, ఉడకదు కూడా, అరగదు, ఉడకదు. కిడ్నీలో రాళ్ళు అయితే అరగవు. టమాటా బదులు చింతపండు కూడా వేసుకోవచ్చండి. నాకెందుకో ఆ టేస్ట్ నచ్చదు, నేను అందుకే టమాటా వేస్తాను.
చూడండి చూడండి పచ్చిమిర్చి వేగిపోయాయి. కట్ చేసుకున్న టమాటాలు వేసేద్దాం. కట్ చేసుకున్న టమాటా వేసేసి లైట్గా కొంచెం పసుపు, పసుపు యాంటీబయాటిక్ హెల్త్కి మంచిది. కొంచెం ఇంగువ. స్టవ్ మీద ఆవిరి కొట్టింది అటు అటు వంగగానే ఘాటు ఆవిరి. ఇంగువ కొంచెం వేస్తున్నాను. ఇంగువ వాడడం వల్ల పిల్లలకి అరుగుదల వాతం చేయకుండా ఉంటుంది, కడుపులో నులి పురుగులు లేకుండా ఉంటాయి. ఓకేనా అండి? ఇప్పుడు ధనియాలు అయిపోయినాయి. ధనియాలు వేద్దాం అనుకున్నాను, అయిపోయినాయి. చూడండి, ఒక్క స్పూను జీలకర్ర కొంతమందికి పడదు, అదే విరేచనం అవుతుంది ఎక్కువ వేసుకుంటే. లైట్గా వేసుకోండి అర స్పూను. వేడి తగ్గుతుంది, అరుగుతుంది, ఫ్లేవర్ బాగుంటుంది. ధనియాలు లేవు, ఉంటే వేసేదాన్ని ఒక స్పూను. ధనియాలు ధనియాలు మిక్సీ పట్టాను, మసాలా పట్టాను, అయిపోయినాయి మొత్తం పట్టేసాను, పుచ్చిపోతాయేమో అని.
మూత పెట్టుకొని కొంచెంసేపు మగ్గించుకుందామండి. టమాటా పచ్చిమిర్చి మెత్తగా ఉడకాలి. ఉడికిన తర్వాత మళ్ళీ ప్రాసెస్లోకి వెళ్దాం. మర్చిపోయి మగ్గిందండి, మర్చిపోయి వీడియో తీస్తున్నాననే ధ్యాస లేదు, మర్చిపోయి నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చానండి. ఇంకొంచెం మగ్గాలండి, ఇంకొంచెం మగ్గాలి. వేగిపోయిందండి బాగా మెత్తగా, టమాటా పచ్చిమిర్చి మెత్తగా వేగిపోయింది చూడండి. సరిపడా మీకు సరిపడినంత సాల్ట్ వేసుకొని రుబ్బేసుకోండి. మేమైతే కొంచెం సాల్ట్ చప్పగానే తింటాము, కారం మాత్రం కుమ్మేస్తాం, ఘాటు ఉండాలి మాకు కూరలైనా కానీ పచ్చళ్ళైనా కానీ. ఇక చూసుకోనా స్వామి రంగా, రుబ్బడం ఆలస్యం, పచ్చడి మూడు పూటలకి చేస్తే ఒక్క పూటకే లేచిపోయింది, అలా తింటారు. సరిపడా సాల్ట్ వేసి రుబ్బేసుకుందాం. మూడు స్పూన్లు పడుతుంది, నేనైతే మూడు స్పూన్లు వేసాను. ఓకే అండి, రుబ్బుదాం పదండి, రండి. చూడండి రుబ్బే ప్రాసెస్లోకి వచ్చాను. నా స్టైల్లో నేను చేసే రుబ్బుడు పచ్చడి. అలా చూపియొద్దులే, రుబ్బుడు పచ్చడి కొంచెం జరుపు. నీకు వదిలి నేను చెప్తా. అలా నాకలు చెప్పు ఫస్ట్. చూడండి రుబ్బేశాను. తీ రుబ్బేశాను రుబ్బేశాను. ఇక లాగియడమే, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
మెత్తగా మిక్సీలో పట్టుకుంటే బాగుండదు ఇది, ఇలా రుబ్బుకుంటేనే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా కొత్తిమీర ఉంటే ఇంకా బాగుండేది, కొత్తిమీర లేదు అందుకని వేయలేదు నేను. కొత్తిమీర ఉంటే మాత్రం కంపల్సరీ వేస్తాను నేను. అక్కడ స్టవ్ చూడండి, పచ్చడి వేసుకొని వచ్చాను. కలర్ఫుల్గా ఉంది కదా, లైట్గా పసుపు వేసాను. చూశారు కదా వీడియో. నెయ్యి నేను ఇంట్లోనే తయారు చేస్తాను. నెయ్యి కూడా పాలల్లో మేగడ తీసి, బయట కల్తీది అమ్ముతున్నారు, అందుకని తెచ్చిన పాలల్లోనే మీగడ తీసి వెన్న తీసి ఇంట్లోనే చేసుకుంటాను నేను. అమ్మా బట్టల మీద పడిపోయింది. కుమ్ముకో ఇక కుమ్మేసుకో. చేసేటప్పుడే ఎప్పుడెప్పుడు అయిపోయిద్దా ఎప్పుడెప్పుడు అయిపోయిద్దా అని నోట్లో నీళ్లు ఉన్నాయి ఇప్పుడు దాకా.